మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనపెద్దవాళ్ళు మనకి ఎన్నో మంచి విషయాలు, గొప్ప విషయాలు చెప్తుంటారు. కాకపోతే మనం వాటిని పాటించం, చెవును పెట్టుకోము. కానీ ఇలాంటి టైంలో గుర్తుకొస్తుంటాయి అవి. మా మామయ్య గారు ఎప్పుడూ చెప్తుండేవాళ్ళు, ఎవరైనా సరే రేపు చేయాలనుకున్న పనిని ఈ రోజు అప్పటికప్పుడు చేసిన వాళ్ళే గొప్పవాళ్ళు అవుతారు, ముందుకెళ్తారు, పనులు మంచిగా సాగుతాయి అంటారు. ఉదాహరణకి ఏదైనా పంట వేయాలంటే ముందు విత్తనం పెట్టాలి. విత్తనం పెట్టేటప్పుడు చేతిలో ఉన్న విత్తుకి భూమి మీద ఉన్న విత్తుకే తేడా ఉంటుంది. అలాంటిది రేపో మాపో పెడదాం అనుకుంటే చాలా తేడా వచ్చిద్ది. రేపు కుదరొచ్చు, కుదరకపోవచ్చు. కాబట్టి ఎప్పుడు అనుకుంటే అప్పుడు పనులు చేయాలి అనేవాళ్ళు. ఇప్పుడు ఇదంతా ఎందుకు గుర్తుకొచ్చిందంటే, మేము వర్షం పడుతుంది కదా అని పామాయిల్కి కొంత పైపులు లాగలేదండి. వర్షం పడుతుందిగా ఇప్పుడు నీటి అవసరం ఉండదు అనుకున్నాం. కానీ వారం రోజులు వర్షం పడింది. వారం నుంచి ఎండలు విపరీతంగా వస్తున్నాయి. ఇప్పుడు పామాయిల్ మొక్కలకి నీళ్ళు కావాలి. నీళ్ళు కావాలంటే పైపులు లాగాలి. పైపులు లాగుతుంటే ఎప్పుడో చుట్టేసి దున్నాలని అక్కడ పక్కన పడేసాం కదా, ఆ పైపులకి గడ్డి బాగా పేరుకుపోయి చుట్టూపోయిందండి. బలవంతంగా లాగితే కానీ రావట్లేదు, అంత కష్టం అనిపించింది. అర్ధ గంటలో అవ్వాల్సిన పని మూడు గంటలు పట్టిందనమాట. ఎండేమో విపరీతంగా వస్తుంది. ఇక్కడ మేము పామాయిల్లో కొంతవరకు పెసర జల్లాము. పెసర కూడా వర్షం లేక వడిలిపోతుంది. ఇక ఈ పామాయిల్కి పైపులు ప్రతి సాలు సాలుకి కూడా పైపు, పెద్ద పైపు ఇలా పొడవుగా లాగి చెట్టు చెట్టు దగ్గర చిన్న పైపు ఉంటుంది.
ఆ పెద్ద పైపు.
ఆ చిన్న పైపు ఇలా చెట్టు మొదట్లో వేసి మోటార్ వేస్తే నీళ్ళు పట్టేస్తాయి. ఇక పని అయిపోయింది, ఇంటికి బయలుదేరాము. ఇంటి దగ్గర లియోగాడు ఏం చేస్తుండో చూడాలి.